కాంగ్రెస్! జై కాంగ్రెస్! నర్సారెడ్డి గారి నాయకత్వం! నర్సారెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Tiger! Gajwel tiger! Narsa Reddy! Gajwel tiger! Narsa Reddy! Gajwel tiger! Narsa Reddy! Gajwel tiger! Narsa Reddy! నాయకత్వం! నాయకత్వం!
నిన్న మా గజ్వేల్ మున్సిపల్ కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా ప్రియతమ నాయకులు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి గారు హాజరవ్వడం జరిగింది. ఆ సమావేశానికి మీడియాను అనుమతించలేదు. మరియు మీ కార్యకర్తల యొక్క సాధక బాధలు వినాలనే ఉద్దేశంతో ఎలాంటి మీడియాను అనుమతించకపోవడం జరిగింది. లేదంటే కార్యకర్తల యొక్క సమస్యలను తెలుసుకుందాం, కార్యకర్తల యొక్క భావాలను తెలుసుకుందామనే ఉద్దేశంతో నిన్న కార్యకర్తల సమావేశం ఏర్పడడం జరిగింది. కానీ మా నర్సన్న నిన్న తన ఉపన్యాసంలో మాట్లాడుతూ, మనం గత 18 నెలలుగా కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్ద తీసుకోపోగలిగినాం. గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్లకు మంచి మనకు పేరు ప్రతిష్టలు వచ్చింది. అట్లే పట్టణంలో కూడా రావాలి. దాన్ని ఉద్దేశించి రేపు మీ రాబోయే ఎన్నికల్లో కార్యకర్తలు అంటే నిలబడే అభ్యర్థులు ఏమైనా హామీలు ఇవ్వాలనుకుంటే హామీలు ఇవ్వండి. ఆ హామీలు నెరవేర్చడానికి మనకి ఇంకా 3 సంవత్సరాలు అధికారంలో ఉంటాం. మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు డాక్టర్ గడ్డం వివేక్ స్వామి గారు ప్రజల వద్ద నుండి వచ్చిన నాయకుడు, ప్రజా సమస్యలు తెలుసుకున్న నాయకుడు. ఆయన ద్వారా మనం అన్ని సమస్యలు పరిష్కరించుకోగలుగుతాం. మీరు ఏ హామీ అయినా ఇవ్వండి, దాన్ని పరిష్కరించే విధంగా నేను పూర్తి బాధ్యత తీసుకుంటా అని మా అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. కానీ టీఆర్ఎస్ బీజేపీకి సంబంధించిన కొంతమంది కోవట్లు, మేము వీడియోలు ఫోటోలు తీయొద్దని చెప్పినా కూడా కొంతమంది కోవట్లు లెక్క తయారై ఆ వీడియోలు తీసి ఆయన మాట్లాడిన మాటలను పూర్తిగా కట్ చేసి కేవలం 8 సెకండ్ల రికార్డులను వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, స్టేటస్లో కావచ్చు, ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన మాటలను మీకు దమ్ము ఉంటే ఆయన మాట్లాడిన పూర్తి వీడియో చూపెట్టండి, ఆ ప్రజలు దానికి నిర్ణయిస్తారు. ఏదో కటింగ్ చేసి అంటే మీ జీవితమే టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుండి అబద్ధాల బేస్ మీద తయారైంది.
అంతేకాకుండా ఈరోజు బీజేపీని ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే అది గోబెల్ ప్రచారంలో ఒక యూనివర్సిటీ తయారైంది, వాట్సాప్ యూనివర్సిటీ. వాళ్ళు చేసే ప్రచారాన్ని కూడా ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే మేము ఏ హామీ ఇచ్చినా మేము ప్రజలకు తెలుసు, హామీలు అన్నీ అమలు చేసినాం. మేము అధికారంలో రాగానే ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. అట్లే ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇవ్వడం జరిగింది. 500కు గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. మరియు ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఎన్నో ఎన్నికల్లో ఇచ్చినటువంటి అన్ని హామీలను ఈరోజు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈరోజు సోషల్ మీడియాలో మాట్లాడుతున్న టీఆర్ఎస్, బీఆర్ఎస్ నాయకులారా, మీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఎంతవరకు అమలు చేసిరు మీ 10 సంవత్సరాలని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ మోడీ ప్రభుత్వం అధికారం కోసం 15 లక్షల రూపాయల బ్లాక్ మనీని తెచ్చి ప్రజలకు పంచుతా అని చెప్పిండు. ఇప్పటికి 12 సంవత్సరాలు అవుతుంది, పంచిండా అని అడుగుతున్నాం. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు మోడీ, ఇచ్చిండా అని అడుగుతున్నాం. మీరిచ్చే దొంగ హామీలను ఈరోజు మా కాంగ్రెస్ పార్టీపై నెట్టడానికి మీకు నైతిక హక్కు ఎక్కడని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజలకు సేవ చేయాలనుకుంటే ప్రజల ఆలోచన విధానాలకు పనిచేయండి. ఎందుకంటే ఈరోజు మేము బీసీలకు 42% రిజర్వేషన్ కొరకు ఆర్డినెన్స్ తెస్తే అక్కడ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఆపే ప్రయత్నం చేస్తుంది. దీనిపై మీ కొట్లాడుర్రి. అంతేగాని కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని దాన్ని ఓర్వలేక ఈరోజు మీరు సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తే సహించం. నిన్నటి వీడియో పైన కానీ ఇక ఏదైనా మా కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తే, అంటే అబద్ధపు ప్రచారం చేస్తే మేము లీగల్గా మూవ్ అవుతున్నాం. ఈ కేసును కూడా మేము ఈ సోషల్ మీడియాలో పెట్టిన వారిపై కూడా కేసు నమోదు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏ మాట ఇచ్చిందో ఆ మాట కట్టుబడి పనిచేస్తుంది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఏ మాట ఇచ్చినామో ఆ మాట కట్టుబడి పనిచేసింది. సోనియా గాంధీ కూడా తెలంగాణ ఇస్తామన్నది ఇచ్చింది. అది మాటకు నిలబడి కట్టుబడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ. ఇదే కేసీఆర్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది కానీ ఒక హామీ కూడా అమలు చేయలేదు. గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తా అన్నది ఇయ్యలేదు. మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తా అనేది ఇయ్యలేదు. దళితులకు ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, చేయలేదు. అట్లే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఇయ్యలేదు. గొర్రెలు బర్రెలు పంచిన ఘనత మీది, ఉద్యోగాలు ఇచ్చే ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈ ప్రజల వద్ద